పెద్దశంకరంపేటలో జనవరి మూడవ తేదీ నుండి పదహారవ తేదీ వరకు పెద్దశంకరంపేట మండలంలో వికసిత భారత్ సమావేశాలు నిర్వహించనున్నట్లు పెద్దశంకరంపేట మండల బీజేపీ అధ్యక్షులు కోణం విఠల్ పేర్కొన్నారు. మంగళవారం పెద్దశంకరంపేటలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పథకాలు గ్రామీణ స్థాయిలో ప్రజలకు ఎంతవరకు చేరుకుంటున్నాయో తెలుసుకోవడం జరుగుతుందన్నారు. మిగిలిన కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా ప్రభుత్వ శాఖల అధికారులు కూడా పాల్గొంటారని వివరించారు. ఈ కార్యక్రమాలకు నోడల్ అధికారులుగా ఎస్బీఐ, యూనియన్, ఏపీజీవీబీల బ్యాంకుల మేనేజర్లు ప్రదీప్ కుమార్, కృష్ణ, రచనా కుమారీలు వ్యవహరిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ నాయకులు మండల శ్రావణ్ కుమార్, బూగుడాల కృష్ణ, మంగలి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఒకటి తీసి నాది ఉండదు.
నీకు పంపుతాను.
మా ఫోన్ దగ్గర ఒకటి తీయండి.
తీయండి.
వస్తుంది మళ్ళీ.